పెద్దలు, అలాగే మంచి మిత్రులు. రెండు వేల ఆరు నుంచి నేను టిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కూడా అనేక సందర్భాల్లో కలిసి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని మంచి రిలేషన్ ఏర్పాటు చేసుకొని ఒక మంచి సంబంధం, మంచి బంధం, ఆత్మీ ఆత్మీయుడిగా అనుకునే మన సభావత్ అంతిరామ్ నాయక్ గారి పదవీ విరమణ సన్మాన మహోత్సవానికి వచ్చి మీ ముందున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వారు, వారి శ్రీమతి గారు ప్రమీల గారు, వారి కుటుంబ సభ్యులు, వారిని అమితంగా అభిమానించే చాలా మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. అందరి పేరు తీసుకోలేము కాబట్టి పెద్దలు మన హరిరాములు గారు, ఐఏఎస్ గారు, అలాగే చంద్రనాయక్ గారు, ఇప్పుడే వచ్చిన బాలసింగ్ నాయక్ గారు, మా చైర్మన్లు లక్ష్మణ్ నాయక్ లక్ష్మణ్ యాదవ్ గారు, మల్నాథ్ నాయుడు గారు, మాజీ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, ఇంకా అనేక మంది మిత్రులు, పేరు పేరున మీ అందరికీ కూడా నమస్కారం. ఇక్కడికి వచ్చిన అంతిరామ్ నాయక్ గారి బంధుమిత్రులు, సహ సహ ఉద్యోగులు, వారితో పరిచయం ఉన్న వారు, స్నేహితులు, అందరికీ కూడా నమస్కారం. అంతిరామ్ నాయక్ గారి గురించి చాలా మంది మంచిగా చెప్తారు. నాకున్న ఆలోచనలు కూడా మీకు చెప్పదలుచుకున్నాను. వారు చాలా నిరాడంబరంగా ఉంటారు, నిగర్వి, అందరితో కూడా కలుపుకోలుగా ఉంటారు. వారు ఆవేశంగా కానీ గట్టిగా మాట్లాడడం కానీ నేనైతే ఇన్ని సంవత్సరాల నా ప్రయాణంలో చూడలే. ఎన్నోసార్లు వారి ఇంటికి కూడా వెళ్ళినాం, వారి ఆతిథ్యం స్వీకరించినాం. చాలాసార్లు నాకు అండగా కూడా నిలిచింది. వేదిక కాదు కానీ గుర్తు చేసుకోవాలి, నా రాజకీయ ప్రస్థానంలో వారి అండ కూడా నాకున్నది. వారు నాకు అండగా నిలవడమే కాదు, చాలా మందికి చెప్పి నేను ఎమ్మెల్యేగా కావడానికి వారి వంతు సహాయం తెర వెనుక చేసింది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి వారు ముందుకు రాలేదు, కానీ మంచి వ్యక్తులు ఉండాలి, రాజకీయాల్లో ఒక నిజాయితీతో కూడిన వ్యక్తులను మనం ఎంకరేజ్ చేయాలన్న భావన వారిది. అందుకే ఇంటర్నల్గా కూడా చాలా రకాలుగా మాకు మద్దతు ఇచ్చింది. చాలా పెద్ద మనసు వారిది. అందుకే ఈరోజు ఇంతమంది సమక్షంలో వారి పదవి విరమణ మనం బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం.
ఇంకొక ముఖ్య విషయం, వారు ఒక దీపస్తంభం లాంటి వారు. ఎంతో మంది విద్యార్థులకు దారి చూపిన వ్యక్తి. సహనం, సౌశీల్యం రెండు వారిలో ఉన్నాయి కాబట్టే విద్యార్థులకు మంచి దారి చూపించగలిగారు. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ఎప్పుడు కూడా ఒక ఉపాధ్యాయుని ప్రస్థానం, వారి సక్సెస్ వారి కుటుంబం నుంచి మొదలవుతుంది. వారి కుటుంబ సభ్యులు ఏ మార్గాన ప్రయాణం చేస్తున్నారో మనం కనుక్కుంటే కొన్ని వందల వేల మంది విద్యార్థులు అదే మార్గంలో ప్రయాణం చేసి ఉంటారని చెప్పి మనం ఒక నిర్ధారణకు రావచ్చు. ఎందుకంటే teaching starts at home. పేరెంటింగ్తో పాటు మంచి టీచింగ్ ఉంటేనే ఆ ఉపాధ్యాయుల పిల్లలు గొప్ప స్థానాలకు చేరుకుంటారు. అది రుజువు చేసుకున్నారు మన పెద్దలు అంతిరామ్ నాయక్ గారు. వారి కుమారులు మంచి పొజిషన్లో ఉన్నారు. ఒకరు ప్రొఫెసర్గా, ఒకరు డాక్టర్గా. వారి కూతురు కూడా మంచి పొజిషన్లో ఉంది. వారి కుటుంబ సభ్యుల్లో చాలా మంది ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. మరి వారందరికీ కూడా గైడెన్స్ ఇచ్చిన వ్యక్తి మన అంతిరామ్ నాయక్ గారు. అందుకే సమాజానికి ఉపయోగపడే విధంగా వారి జీవన ప్రయాణం, ఉద్యోగ ప్రయాణం సాగింది. కొన్ని వందల మంది వారితో లాభపడ్డారు. వారి ద్వారా సమాజానికి ఎంతో మేలు జరిగింది. మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తి. ఈ రోజుతోటి మీరు రిటైర్ కాలేదన్నా మీరు చాలా పనులు చేయాల్సింది. ఇప్పుడు ఫ్రీ అయింది, మీరు బంధనాల నుంచి విముక్తి అయింది. అధికారిక బంధనాలు ఇప్పుడు లేవు. మీరు కావాల్సిన విధంగా సమాజ సేవ చేయొచ్చు. మీరు అనుకున్న విధంగా విద్యార్థులను తీర్చిదిద్దొచ్చు. అందరినీ కలిపి ఒక మంచి సమాజం కోసం మీ తపన దాన్ని ఇప్పుడు క్రియాశీలకంగా మార్చుకోవచ్చు. కాబట్టి ఇంకా మీరు ఎన్నో సంవత్సరాలు ఆరోగ్యంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా యాక్టివ్గా మా మధ్యలో ఉండాలి. మా మహబూబ్ నగర్ పట్టణంలో మీరు ఒక మంచి కార్యక్రమాలను ఎంచుకొని వాటి ద్వారా సమాజానికి మేలు చేసే ఒక సాంప్రదాయాన్ని మీరు మొదలు పెట్టాలని కోరుకుంటా ఉన్నా. మీ నెట్వర్క్ చాలా పెద్దగా ఉంటది. వాళ్ళందరినీ కూడా సోషల్ యాక్టివిటీస్లోకి మీరు దింపితే మంచి మార్పు సమాజంలో వస్తుంది. ఈరోజు మేము చదువు కోసం ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నాం, మీరు మా ముఖ్యమంత్రి గారు. ఆ కార్యక్రమంలో మీరు క్రియాశీలకంగా వ్యవహరిస్తే కొన్ని వేల మందికి ఉపయోగపడే కార్యక్రమాన్ని మీరు తయారు చేసి ముందుండి నడిపించగలుగుతారు. ఆ విశ్వాసం, నమ్మకం మాకుంది. అందుకే మరొకసారి మీకు పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీతో మరింత సమయం గడిపే అవకాశం వచ్చింది.
మనవళ్ళు మనవరాలతోటి మీరు నిండైన జీవితం గడపాలని కోరుకుంటూ, అలాగే మా రామచంద్ర గారు కొన్ని విషయాలు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ బంజారాల పక్షాన ఉంటుంది తప్ప ఇంకొకరి పక్షాన ఉండదు. కాంగ్రెస్ పార్టీకి బంజారాలకు ఇప్పుడు సుగాలి అని, లంబాడా అని, బంజారా రకరకాల పేర్లతో పిలుచుకుంటున్నాం. వారి ఉన్నతి కోరే ఆ రోజు ఎస్టీ రిజర్వేషన్ లో మొత్తం పార్టీ కూడా వెన్నంటి ఉండి ప్రధానమంత్రి గారిని కూడా ఒప్పించి ఆ రోజు ఎస్టీ స్టేటస్ తీసుకురావడంలో మా పార్టీ ప్రధానమైన పాత్ర పోషించింది. అదే ప్రేమ అనుభవాలతోటి మీరందరూ కూడా మాకు ఎన్నో సంవత్సరాలుగా మద్దతు ఇస్తా ఉన్నారు. అది మేము మర్చిపోలేము, మీరు మర్చిపోరు. మనది పేగు బంధం కన్నా పెద్ద బంధం, గొప్ప బంధం, అది ఎక్కడ కూడా తెగిపోదు. సరే, కొంత కొంతమంది కోర్టులో కేసులు వేసి ఉండొచ్చు, రాజ్యాంగం వారికి ఇచ్చిన హక్కులకు వేస్తుండొచ్చు, లేదు దురుద్దేశంతో కూడా వేస్తుండొచ్చు. వాటన్నింటినీ మీరు పట్టించుకోని అవసరం లేదు. మేము కానీ, మా ప్రభుత్వం కానీ, మా గౌరవ ముఖ్యమంత్రి కానీ, ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి బిడ్డలు మేమందరం కూడా మా లంబాడీల మధ్యలో మేమందరం కలిసిమెలిసి పెరిగినాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ చేయి వీడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనులు ఎవరు కూడా చేస్తే చట్టపరంగా దాన్ని అడ్డుకుంటాం. దీని గురించి మీరు వరి కావాల్సిన పనే లేదు. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారికి కూడా అన్ని విషయాలు తెలుసు. నేను పుట్టిన కల్వకుర్తిలో, పెరిగిన మహబూబ్ నగర్లో, తర్వాత కొడంగల్లో, దేవరకొండలో, మా చుట్టూ ఎక్కడ చూసినా కూడా మా లంబాడి సోదరులే ఉంటారు. వారితో కలిసి చదువుకున్నాం, ఆటలాడినాం. మా చంద్రనాయక్ గారు మా పక్కూరు, వారితో అనుబంధం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లంబాడా బిడ్డ ప్రతి ఒక్కరితోటి నాకు అనుబంధం ఉంది, ఆత్మీయత ఉంది. ఇట్లనే మా ఎమ్మెల్యేలందరికీ కూడా ఉంది. కానీ అదన్నీ పక్కన పెట్టి మీకు న్యాయమైన కోరిక, డిమాండ్ సాధించుకోవడానికి ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసి ఆ డిమాండ్ నెరవేర్చుకున్నారు. ఆ నెరవేర్చుకున్న తర్వాత మీరు రాజకీయాల జోలికి పోకుండా కేవలం మా బిడ్డలను చదివించుకోవాలి, మా జాతి ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి, కోల్పోయిన మా వైభవాన్ని పునర్ నిర్మించుకోవాలన్న అకుంఠితమైన దీక్షతోటి ఈ రోజు ఇంతమంది లంబాడ బిడ్డలు ఐఏఎస్ అయ్యిండ్రు, ఐపీఎస్ అయ్యిండ్రు, ఎన్నో ఉన్నత స్థానాల్లో ఉండి ఈ రోజు సమాజానికి మార్గనిర్దేశకం చేస్తా ఉన్నారు. సమాజంలో మీ కంట్రిబ్యూషన్ తక్కువ కాదు. మీరు ఇలాగే సమాజాన్ని ముందుండి నడిపియాలి. ఈ రోజు మా ఎస్పీ గారు కూడా, జానకి గారు ఒక గిరిజన బిడ్డ, ఎంత చక్కగా తమ విద్యుత్ ధర్మం నిర్వహిస్తుందంటే ఎవరిని నొప్పియకుండా, రూల్ బ్రేక్ చేయకుండా, ఇంత కూడా ఇబ్బంది లేకుండా పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు మంచి డ్యూటీ, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ గా ప్రేమ గల హృదయంతో డ్యూటీ చేస్తా ఉన్నారు. అట్లా ఎంతో మంది కంట్రిబ్యూట్ చేస్తా ఉన్నారు మన సమాజానికి. అందుకే మీరు ఏం దీని ఒక ఇష్యూ కాదు, ఏం కాదు, మా ఆలోచనలో కూడా లేదు. లేని ఆలోచనలు మీరు ప్రజలలో తీసుకోపోకండి. మేము మీ వెంబడే ఉంటాం, మీతోటే ఉంటాం. మీ హక్కులకు ఎక్కడ భంగం కలిగినా మేమందరం కూడా మీ పక్షాన మేము పోరాడతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే మళ్ళీ ఒకసారి పెద్దలు అంతిరామ్ నాయక్ గారు నూరేళ్లు పిల్ల పాపలతోటి ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.